హాయ్ వీవర్స్, ఇవాళ మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. ఈ కొబ్బరి లడ్డు వచ్చేసి నేను పచ్చి కొబ్బరి తురుముతో చేశానండి. డ్రై కొబ్బరి తురుముతో కూడా చేయొచ్చు. నేనైతే ఇప్పుడు పచ్చి కొబ్బరితో చేస్తున్నాను. డ్రై కొబ్బరితో కూడా కావాలంటే చేసి చూపిస్తాను. ఏ sweet ఐటెం చేయాలన్నా ముందుగా కొలతలు అవసరం అండి. అయితే నేను ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నా కదండి, అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. వీటితో పాటు ఇలాచి ఒక 4-5 తీసుకొని కచ్చాబిచ్చగా దంచుకొని ఉంచుకోవాలండి ఫ్లేవర్ కోసం. చూసారు కదండి, బెల్లం తీసుకున్నాను, ఇలాచి కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న బెల్లం ఉంది కదండి, అందులో వేసుకొని బెల్లం కరగనీకి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఒక గ్లాస్ సగం వరకు. ఈ కొబ్బరి లడ్డు తినడం వల్ల మన శరీరానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ కొబ్బరి లడ్డులలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. మనం తిన్న food తొందరగా డైజెషన్ అవ్వడానికి కూడా సహాయపడుతుంది. ఇందులో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. బెల్లం తినడం వల్ల ఐరన్ పెరుగుతుంది. ఐరన్ పెరగడంతో మన బ్లడ్ లెవెల్స్ కూడా సెట్ అవుతాయి. బ్లడ్ మంచిగా పుష్కలంగా వస్తుంది. కాబట్టి రోజుకు ఒక కొబ్బరి లడ్డు అయినా ఏదైనా బెల్లంతో చేసిన లడ్డు ఏదైనా ఒకటి మధ్యాహ్నం భోజనం తర్వాత అయినా డిన్నర్ తర్వాత అయినా ఎప్పుడో ఒకసారి వీలైనప్పుడు రోజుకొకటి తినడానికి ట్రై చేయండి. ఈ కొబ్బరి లడ్డులో గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయండి. అదేవిధంగా కాల్షియం కూడా ఉంటుంది. కాల్షియం ఉండడం వల్ల మన బాడీలోని ఎముకలు గట్టిగా ఉండడానికి సహాయపడుతుంది. చూసారు కదండి, మన బెల్లపాకం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దంచుకున్న ఇలాచి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి కావాలంటే, లేకపోతే వదిలేయండి. ఈ కొబ్బరి లడ్డు రోజుకు ఒకటైనా పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూసారు కదండి, మన బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఈ టైంలో ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం బెల్లం పాకం రెడీ అయిందో లేదో ఇలా ఒక స్పూన్తో కొద్దిగా వాటర్లో వేసి ముద్దలాగా చేసుకోవాలి. ముద్దలాగా అయితే మన బెల్లం పాకం రెడీ అయిపోయినట్టే. ఒకే దగ్గర ఉండి ముద్దలాగా అయితేనేమో మన పాకం రెడీ అయిపోయినట్టే, లేకపోతే వేయగానే స్ప్రెడ్ అయిపోతే బెల్లం పాకం రెడీ కాలేదట్టు. చూసారు కదండి ఎలా లడ్డు ఉండలెక్క అయిందో. ఇప్పుడు బెల్లం పాకం రెడీ అయిపోయినట్టు. ఈ టైంలోనే మనం తురుముకున్న కొబ్బరి అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని, ఈ కొబ్బరి లడ్డులో మన శరీరానికి అవసరమైన iron, magnesium, calcium, vitamin B6, anti ఆక్సిడెంట్లు, బాడీకి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయండి. ఇప్పుడు బెల్లం పాకంలో మనం తురిమిన కొబ్బరి వేసుకున్నాం కదండి, ఒక 2 నిమిషాలు మంచిగా ఉడికేలాగా పొయ్యి మీదే ఉంచుకోవాలి కలుపుకొని. ఈ కొబ్బరి లడ్డు 90s kids వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలకైతే పిజ్జాలు, బర్గర్లు ఇవి మాత్రమే తెలుసు. 90s kids పిల్లలు వాళ్ళ అమ్మమ్మల్ని ఏదైనా snacks ఇవ్వమని అడిగితే వాళ్ళు పల్లి చెక్కను, ఏదైనా కొబ్బరి లడ్డునో, రవ్వ లడ్డునో, లేకపోతే అప్పాలో ఇవే ఇస్తుండేవాళ్ళు snacks గా. అప్పుడు ఉన్న జనరేషన్లో పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి లేవు కాబట్టి ఇలాంటి స్నాక్సే ఎక్కువగా చేస్తూ ఉండేవారు, హెల్తీ food. అందుకే అప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు 50 ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి ఏ పని చేత కావట్లేదు. పాత జనరేషన్ వాళ్ళు హెల్తీ food తిని 100 ఇయర్స్ వచ్చే వరకు పని చేస్తూ ఉండేవాళ్ళు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉండేవాళ్ళు. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత 2 నిమిషాలు పొయ్యి మీదనే ఉంచుకున్నాం కదండి, దగ్గర పడింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారబెట్టుకొని గోరువెచ్చగా అయినప్పుడు ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు చుట్టలేము, అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చుట్టండి. చూసారు కదండి, నేను ఒక లడ్డు, మొదటి లడ్డు ఎలా చుట్టాను. నేను తీసుకున్న బెల్లం వచ్చేసి కాస్త నల్ల బెల్లం అండి. కావాలంటే మీరు తెల్ల బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. అలాగే మిగతా లడ్డూలు కూడా ఇలా చేయాలి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్.